నమస్తే అన్న అందరికీ నమస్కారం. సౌదీ అరేబియాలో భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి కాబట్టి సౌదీ అరేబియాలో ఉన్న మన భారతీయులు చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా డ్రైవింగ్ చేస్తూ ఉన్న భారతీయులు డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకున్నా. అలాగే సౌదీ అరేబియాలో పిడుగుపాటుతో మనం చూసుకుంటే ఇద్దరు మృతి చెందడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం సౌదీ అరేబియాలోని ఆసీర్ ప్రాంతంలో ఆబాలో వర్షం పడుతూ ఉండడంతో అయితే ఒక తల్లి కూతురు మనం చూసుకుంటే చెట్టు కింద ఆశ్రయం పొందుతూ ఉండగా ఆల్ కురయాత్కు చెందిన ఒక తల్లి మరియు కుమార్తె పిడుగుపాటుకు గురై మరణించడం జరిగింది. ఇద్దరు ఆసుపత్రిలో మరణించినట్లు స్థానిక మీడియా తెలిపింది. ఉరుములు మరియు మెరుపులతో కూడిన వర్షం సమయంలో చెట్టు కింద వారు ఉండడం వల్ల కలిగే ప్రమాదాలను ఈ యొక్క సంఘటన హైలైట్ చేస్తూ ఉందని చెప్పేసి, అలాగే సౌదీ అరేబియాలో ఉన్న నిపుణులు భవనం లేదా వాహనాలలో మాత్రమే ఆశ్రయం పొందాలని చెప్పి సిఫారసు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా సందర్శకులు ఎవరైతే టూరిస్టులు ఉన్నారో జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి, వాతావరణ మార్పుల సమయంలో అప్రమత్తంగా ఉండాలి మరియు ఉరుములు మరియు మెరుపులతో కూడిన వర్షాల సమయంలో బహిరంగ ప్రదేశాలకు దూరంగా ఉండాలని చెప్పేసి సౌదీ అధికారులు సూచిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే భారీ వర్షాలు పడుతూ ఉన్నప్పుడు, ఉరుములు మెరుపులు వస్తూ ఉన్నప్పుడు చెట్ల కింద కానీ బహిరంగ ప్రదేశాలలో ఎవరూ ఉండవద్దు. ఎక్కడికైనా భవనాలలో కానీ లేకపోతే మీరు ఉంటూ ఉన్న కారు ఏదైతే ఉందో ఆ యొక్క కారులో మాత్రమే ఆశ్రయం పొందాలని చెప్పేసి వాతావరణ నిపుణులు సూచిస్తూ ఉన్నారు. చెట్లు కింద ఉండడం వల్ల పిడుగులు ఎక్కువ శాతం బహిరంగ ప్రదేశాలలో మరియు చెట్లు మీద పడతాయని చెప్పేసి వాతావరణ నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.